Kolluru వెలిమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
తెలుగు రాష్ట్రాలలో 100 కోట్లకు పైగా దానాలు. చివరికి సొంత మనవడి చేతిలో దారుణ హత్యకు గురయ్యారు. వందల కోట్లు సంపాదించిన సరైన తీరులో మనవడిని పెంచలేకపోయారు. డ్రగ్స్కి అలవాటు పడిన అతను ఆ ఆస్తి కోసం తాతని అతి కిరాతకంగా 73 సార్లు కత్తిపోట్లతో అతి భయంకరంగా చంపాడు. ప్రముఖ పారిశ్రామికవేత్త వెల్జాన్ గ్రూప్ సంస్థల అధినేత వెలమాటి చంద్రశేఖర జనార్దనరావు దారుణ హత్యకు గురయ్యారు. హైదరాబాద్ సోమాజిగూడలోని తన నివాసంలో సొంత మనవడే ఆయనను అత్యంత పాశావికంగా 73 సార్లు పొడిచి చంపాడు. తెలుగు రాష్ట్రాలలో మొదటి తరం పారిశ్రామికవేత్తలలో ఒకరైన వెలిజా గ్రూప్ సంస్థల అధినేత వెలమాటి చంద్రశేఖర జనార్దన్ రావు సొంత గ్రామం పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు మండలం కొవ్వాలి. జనార్దనరావు ఇంజనీరింగ్ చదివారు. కోల్కతాలోని హిందూ మోటార్స్లో కొంతకాలం పనిచేశారు. ఆ తర్వాత హైదరాబాద్కు వచ్చి పటాన్చెరు ప్రాంతంలో సొంత పరిశ్రమ స్థాపించారు. వెల్జాన్ హైడ్రేయర్, వెల్జాన్ డెన్సన్స్ సంస్థలను స్థాపించి పారిశ్రామికవేత్తగా ఎదిగారు. తన పరిశ్రమల ద్వారా వందల కోట్లు సంపాదించిన జనార్దనరావు ఆ డబ్బులో చాలా వరకు సమాజ సేవకే దానం చేశారు. స్వగ్రామంలో పాఠశాలకు కొత్త భవనాలు కట్టించారు. అత్యాధునిక ల్యాబ్, ఫర్నిచర్ ఏర్పాటు చేశారు. ఏలూరు సిఆర్ రెడ్డి కళాశాలలో టెక్నాలజీ సెంటర్ ఏర్పాటు కోసం 19 ఏళ్ల క్రితమే దాదాపు 2 కోట్లకు పైగా విరాళమిచ్చారు. హైదరాబాద్లోని ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ కోసం 10 కోట్లు దానం చేశారు. ఆ డబ్బుతో జనార్దన్ రావు తల్లి పేరిట ఆసుపత్రిలో ఓ భవనం నిర్మించారు. ఏలూరులో క్యాన్సర్ హాస్పిటల్ నిర్మాణం కోసం 40 కోట్లు విరాళమిచ్చారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి పలు దఫాలుగా 40 కోట్ల విరాళమిచ్చారు. ఇన్ని దానాలు చేసి సమాజంలో మంచి పేరు తెచ్చుకున్న జనార్దనరావు చివరకు మనవడి చేతిలో దారుణ హత్యకు గురయ్యారు. జనార్దనరావు కొంతకాలంగా ఆయన సోమాజిగూడలో ఉంటున్నారు. తన పెద్ద కూతురు కొడుకు శ్రీకృష్ణను రీసెంట్గా వెల్జాన్ కంపెనీకి డైరెక్టర్గా నియమించారు. మరో కూతురు సరోజినీదేవి కొడుకు కిలార్ కీర్తి తేజ్ పేరిట 4 కోట్ల షేర్లను బదిలీ చేశారు. ఈ నేపథ్యంలో ఆస్తుల కోసం కొన్ని రోజులుగా కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయి. సరోజినీదేవి గురువారం రాత్రి కుమారుడు కీర్తి తేజ్తో కలిసి తండ్రిని కలిసేందుకు వచ్చారు. ఈ క్రమంలో ఆస్తి పంపకాల విషయంలో తాతతో కీర్తి తేజ గొడవ పడ్డాడు. ఇద్దరి మధ్య తీవ్ర స్థాయిలో గొడవ జరిగింది. తండ్రికి టీ తెచ్చేందుకు సరోజినీదేవి ఇంట్లోకి వెళ్ళగా ఇదే అదనుగా భావించిన కీర్తి తేజ వెంట తెచ్చుకున్న కత్తితో తాత జనార్దన్ పైన దాడి చేశాడు. తండ్రి అరుపులు విని వచ్చిన తల్లి అడ్డుకునే ప్రయత్నం చేయగా ఆమె పైన దాడి చేసి 4 చోట్ల పొడిచాడు. అక్కడే ఉన్న కాపలదారు అడ్డుకునేందుకు ప్రయత్నించగా రావద్దని బెదిరించాడు. అత్యంత కిరాతకంగా 73 సార్లు కత్తితో పొడవడంతో జనార్దనరావు అక్కడికక్కడే మృతి చెందారు. అనంతరం అక్కడి నుంచి కీర్తి తేజ పారిపోయాడు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.